Hi guys, welcome back to my channel Andhra Ammai Anu. ఈ వ్లాగ్ వచ్చేసి చెల్లి వెడ్డింగ్ డే వ్లాగ్ అండి. ఫైనల్గా మూమెంట్స్ అన్ని క్యాప్చర్ చేసుకుని నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. అండ్ మా అత్తయ్యలు, మా అక్క మాట ఈ వీడియోలో కనిపిస్తున్న వాళ్ళు. ఎంత ఎర్లీగా రెడీ అవుదామని చెప్పుకున్నా మన లేడీస్తో తెలిసిందే కదా, ఆబ్వియస్లీ లేట్ అయిపోతుంది. ఎందుకంటే అదే రోజు ప్రధానం ఉంది, మార్నింగ్ రిసెప్షన్, కాలుగోలు function and night wedding. Early ముహూర్తం కదా, సో అందరూ ప్రెజెంట్ అయ్యారన్నమాట వెడ్డింగ్కి. పెళ్ళి అయ్యి అప్పగింతల వరకు ఉన్నారు. సో అది మాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చెల్లి పక్కన ఉన్నది మా పెద్ద అన్నయ్య, మా పెద్ద వదిన అండి. అంటే మా డాడీ వాళ్ళ అన్న కొడుకు. సో మా పెద్దనాన్న లేని లోటుని మా అన్నయ్య తీర్చారన్నమాట మాకు. మా పెద్దనాన్నగారే చేయాలి ఇద్దరిలో ఒకరికి పెళ్ళి, ఎందుకంటే మేము ఇద్దరం ఆడపిల్లలం. మా పెద్దనాన్నగారికి ముగ్గురు మగపిల్లలు కాబట్టి ఒకరిని ఖచ్చితంగా చూస్తానని మాట ఇచ్చారు. తెలిసిందే కదా, దేవుడు మంచి వాళ్ళని త్వరగా తీసుకెళ్ళిపోతాడు. బట్ it's okay, మా పెద్దనాన్న గారిని చూసినట్టే అనిపిస్తుంది అన్నమాట మా అన్నయ్యని చూస్తే. అండ్ మా వదిన అయితే మా చెల్లికి అండ్ పెళ్ళికొడుక్కి కూడా కాళ్ళు కడిగి కన్యాదానం చేశారండి. కన్యాదానం చేయడం అనేది మామూలు విషయం కాదు, ఎంతో అదృష్టం ఉంటే తప్ప మనం చేయలేమంట. వీళ్ళకి శివుడు ఆశీస్సులు ఎక్కువ ఉంటాయన్నమాట. ఆడపిల్లని ఎవరైతే కన్యాదానం చేస్తారో వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. సో మా అన్నకి మా వదినకి కూడా మంచి జరగాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి జీలకర్ర బెల్లం, తాళి కట్టే ముహూర్తం కన్నా మనకి జీలకర్ర బెల్లం పెట్టే ముహూర్తమే ఎక్కువ ఇంపార్టెంట్ అంట. పంతులు గారు చెప్పారు నాకు, ఇది ఇది ముహూర్తమా అది ముహూర్తమా అంటే, జీలకర్ర పెట్టగానే ఆల్మోస్ట్ ఇంక పెళ్ళి అయిపోయినట్టే. ఏంటంటే ముడిపడి ఉండాలి కాబట్టి వాడికి మూడు ముళ్ళేసి ఇద్దరిని ఒకటిగా చేస్తారు. అండ్ ఈ జీలకర్ర కూడా మనకి బ్రహ్మరంధ్రం ఉంటుంది కదా ఇక్కడ పైన, అక్కడ పెడతారంటండి. దానివల్ల వాళ్ళిద్దరికి భార్య భర్తలు కానీ ఏదో ఒక పవర్ వస్తుంది అని అంటూ ఉంటారు. అండ్ పెట్టగానే కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. దాని వలన ఏమవుతుందంటే అట్రాక్ట్ అవుతారంట, అబ్బాయి అమ్మాయికి, అమ్మాయి అబ్బాయికి. సో అందుకని భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పదని చెప్తూ ఉంటారు. ఎంత ఎటువంటి వాళ్ళకి ఇది పెట్టగానే ఓకే తిన నా వాడు, తినే నా ప్రపంచం అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది. ఆబ్వియస్లీ మాకు పెట్టినప్పుడైతే అందరికీ హ్యాపీ ఫేసెస్ చూసారా, మా కజిన్స్ మా బ్యాచ్ అందరం అయితే చాలా హ్యాపీ అయిపోయాం. ఎస్ ఫైనల్లీ పెళ్ళి కూడా అయిపోతుంది. ఆ మూడు ముళ్ళు పెడుతున్నప్పుడైతే అంటే టెన్షన్ అంటే వేరేలా కదా, ఆనందం అన్నమాట. అమ్మయ్య, మా అమ్మ తన బాధ్యతను నెరవేర్చుకుంది. సింగిల్ మదర్ అయ్యి ఉండి ఇద్దరు ఆడపిల్లల్ని పెంచి పెద్ద చేయడం అన్నది మామూలు విషయం కాదండి. ఈ విషయంలో మా మమ్మీ చాలా గ్రేట్ అన్నమాట. ఇద్దరికి మంచి సంబంధాలు తీసుకొచ్చింది. నా అత్తగారు ఎంత గ్రేటో మా చెల్లి అత్తగారు వాళ్ళు కూడా చాలా గ్రేట్ అన్నమాట. అంటే బాగా చూసుకుంటారు, కోడలు కదా బానిసగా చూడాలి ఈ టైప్ ఉండరు. ఎస్పెషల్లీ మా చెల్లి మామయ్య గారి కోసం అయితే నేను ఇది సెకండ్ టైం చెప్పడం, చాలా మంచివారండి. సో మాకు ఎలాంటి బెంగ లేదు, మంచి ఫ్యామిలీలోకి వెళ్ళింది. అబ్బాయి కూడా తెలిసిన అబ్బాయే, చాలా బాగా చూసుకుంటాడు. ఇంకా మా అమ్మ కళ్ళల్లో ఆనంద బాష్పాలు స్టార్ట్ మాట ఇంక ఇది జరిగిపోతుంటే.
ఆ తలంబ్రాల్లానే వాళ్ళ జీవితంలో కూడా సుఖ సంతోషాలు ఉండి సిరి సంపదలతో ఉండాలని అయితే మేమందరం కోరుకున్నాము. ప్రతి ఆడపిల్ల తరపున ఉండే వాళ్ళు కోరుకునేది అది ఒక్కటే కదా, అంతే, ఇంతకు మించి మాకేం లేదు మాట. సో దేవుడికి కూడా thanks చెప్పుకోవాలి, ఎందుకంటే మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుందని పెద్దవాళ్ళు ఎందుకంటారో మాకు మా పెళ్ళిళ్ళలో ప్రూవ్ అయింది మాట. ఎందుకు ఇన్ని కష్టాలు మాకే ఎందుకు జరగాలి అని చాలా బాధపడేవాళ్ళం. సో మేము చేసిన మంచి, ఎస్పెషల్లీ మా అమ్మ చేసిన మంచి పుణ్యం, పూజలు ఇవన్నీ మా అమ్మకి అల్లుళ్ళ రూపంలో వచ్చిందండి. పెద్ద అల్లుడి వేలో ఎంత హ్యాపీగా ఉందో చిన్న అల్లుడి వేలో కూడా అంతే హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ మనీ మైండెడ్ అసలు కాదు మాట. చాలా బాగా చూసుకుంటారు నన్ను కానీ మా చెల్లిని కానీ. సో బ్లెస్డ్ అని చెప్పొచ్చు ఈ ఫ్యామిలీస్తో. అండ్ ఇక్కడ మాకేంటంటే మెట్టెలు అనేది ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్కలా పెడతారు. మాకైతే మేనత్తలు పెడతారండి. అమ్మ తరపు ఉంటారు కదా, మా అమ్మ వాళ్ళ తమ్ముళ్ళు. అండ్ అన్నయ్య వచ్చేసి పెళ్ళికొడుకు ఉంగరం పెట్టాడు. ఇంకంతే, ఇక్కడ నుంచి ఇంక అన్నీ ఫన్నీగా ఏడిపించుకోవడం సరదా సరదాగా చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా జరిగింది. చాలామంది కులుకున్నారు కూడా, బట్ it's okay, ఉంటూనే ఉంటారు కదా మన ఫ్యామిలీస్లోనే కొంతమందికి అట్లా, it's okay. And మా అన్నయ్య మా వదిన అంటే వంశీ వాళ్ళ అక్క బావగారు. సో చెల్లికి పట్టు చీర ఏదో తీసుకొచ్చి ప్రజెంట్ చేశారు. శారీ కూడా చాలా బాగుంది.